ఒక్కోసారి రియాలిటీ చెక్ చేస్తే కొన్ని కొన్ని వాస్తవమా అబద్ధమా అనేది కూడా చెప్పలేము. ఎందుకు అంటే కిలో టమాటా రూపాయి అంట కర్నూలు దగ్గర. అసలు బయట మార్కెట్లో ఎక్కడైనా కిలో టమాటా రూపాయి దొరుకుద్దేమో చూడండి, ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ పెట్టండి, మేము కిలో టమాటా రూపాయి కొనుక్కున్నాం. అసలు సాధ్యం కాదు అది. కాకపోతే రైతుల దగ్గర కొనేవాళ్ళు కిలో టమాటా రూపాయికి కొనడం అనేది ఆ రైతులు క్వింటాల్ లెక్కన అమ్ముతారు కాబట్టి ఆ ధరకు అమ్మలేక దాన్ని పారబోసేసుకొని కనీసం ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా రావు, ఎందుకు ఆ రూపాయికి అమ్ముకోవడం అనేది వదిలేస్తారనమాట. సో ఇప్పుడు ఇదే మార్కెట్లో ఇప్పుడు టమాటా రైతులు తీవ్ర ఆందోళన అయితే చెందుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట దిగుబడి భారీగా ఉండడంతో పెద్ద ఎత్తున మార్కెట్లోకి టమాటా పంట అయితే వచ్చి పడింది. దీంతో ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. వ్యాపారులు సైతం టమోటా పంటను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపట్లేదు. ధర విషయంలో వారికి ఎదురైన చేదు అనుభవంతో రైతులు ఆగ్రహానికి గురవుతున్నారు. ఊళ్ళ నుంచి కర్నూలుకు తీసుకొచ్చిన టమాటా లోడుకయ్యే రవాణా ఖర్చులు కూడా చేతికి రాని పరిస్థితి. దీనికి తోడు వ్యాపారులు చెబుతున్న ధరలతో ఒళ్ళి మండిన టమాటా రైతులు మార్కెట్లో పారబోసి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీలోని కూటమి రైతులు స్పందించి రైతులకు అండగా నిలవాల్సిన అవసరం అయితే ఏర్పడింది. ఇలాంటి వేళల్లో కష్టపడి పండించి పంటకు తగిన ధరలు అందేలాగా చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం మీద రైతులకు కాస్తంత సానుభూతి అయితే వస్తుంది. కానీ ఆ దాన్ని అసలు పట్టించుకోవట్లేదు. ఇది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అనే కాదు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కూడా ఇలాంటివి జరిగినాయి. అప్పుడు కూడా కిలో రూపాయికి ఇలాగ అర్ధ రూపాయికి టమాటాలు ఉల్లిపాయలు ఒకటని కాదు, ఆ తక్కువ రేటుకి ఇవ్వలేక దాన్ని పారబోసుకుని రోడ్ల మీద వెళ్ళిపోయారు. అదే టైంలో ఒక్కసారిగా క్రైసిస్ కూడా వచ్చింది. ఉల్లిపాయలు అరవై డెబ్బై నూట అరవై వంద ఆ రేంజ్కి కూడా పెరిగినాయి, టమాటాలు కూడా పెరిగినాయి ఆ రేంజ్కి. అంటే పంట దిగుబడి ఎక్కువైనప్పుడు రేటు పడిపోద్ది, పంట దిగుబడి లేనప్పుడు డిమాండ్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా ధర పెరుగుతుంది. ఇది ఈ ప్రభుత్వంలోనే ఉంటుంది, ఈ ప్రభుత్వంలో ఉండదని ఉండదు, ప్రతి ప్రభుత్వంలో ఉంటుంది. కానీ అలాంటి సమయంలో ఆ ప్రభుత్వం ఆ రైతును ఆదుకోవాలి, రైతుకు అండగా నిలబడాలి. నిలబడుతుందేమో అని రైతులు ఆశపడతారు. కానీ ఇక్కడ అది జరగట్లేదు.